Jangaon petrol బంకులో ఇంత మోసమా? నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో మన జనగామ జిల్లా కేంద్రంలోని గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనున్న triple S service station petrol పంపులో ఓ వ్యక్తి రెండు వందల యాభై రూపాయల పెట్రోల్ కొట్టించుకోవడానికి ఈ పెట్రోల్ బంకు వచ్చాడు. అతను ఓ థమ్సప్ ఖాళీ బాటిల్లో రెండు పాయింట్ రెండు ఐదు లీటర్స్ ఉన్న బాటిల్లో రెండు పాయింట్ మూడు మూడు లీటర్ రీడింగ్తో పెట్రోల్ పోయగా ఆ బాటిల్లో మాత్రం రెండు లీటర్ల పెట్రోల్ వచ్చింది. ఇది ఏమిటని ఆపరేటర్ని అడగగా అది అంతే, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని దబాయించారు. ఇది ఇప్పుడు మన పెట్రోల్ బంకుల తీరు. ఇలాంటి వాటిపై ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, వాటిపై అవగాహన తెచ్చుకోవాలని, అలాగే దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని బాధితుడు కోరుతున్నాడు.
ఎందుకు తక్కువ వచ్చింది చెప్పు.
వీడియో తీయని అవసరం లేదు.
అన్న ఇటును
ఎందుకు తక్కువ వచ్చింది చెప్పండి.
మాట్లాడుతాడు మాట్లాడుతాడు మాట్లాడుతాడు.
ఇగో ఒక హాఫ్ అన్ అవర్ బండ్లు రాకపోతే అది బ్రేక్ అయితే అవుతుంది. అది
ఎన్ని జరుగుతుంటాయి ఇట్లా రోజుకు?
జరగదు, రోజు జరగదు అట్లా. ఇప్పుడే ఇప్పుడు నైట్లో రీడింగ్ అది
మరి ఇప్పుడు ఎందుకు తక్కువ వచ్చింది? ఇది ఈ బాటిల్ నిండాలా వద్దా?
అన్న ఇగో నేను ఒకటే చెప్తానా, హాఫ్ అన్ అవర్ రూపాయల బండ్లు రాకపోతే రీడింగ్ ఎంత అవుతుంది, అంత వచ్చింది.
ఆ. ఆ. మరి హాఫ్ అన్ అవర్ బండ్లు రాకపోతే.